హాయ్ అండి, welcome back to our channel. మన దగ్గర బాల్ చైన్స్ ఉన్నాయనుకోండి, సింపుల్గా ఈ విధంగా ఇయర్ రింగ్స్ అయితే తయారు చేసుకోవచ్చండి. మీ దగ్గర ఉన్న ఏ కలర్స్ అయినా కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. ఓన్లీ గోల్డ్ కలర్ లాగే కనపడాలి అనుకుంటే గోల్డ్ బాల్ చైన్తో అయినా చేసుకోవచ్చు. లేదా కొంచెం స్టోన్ లుక్ రావాలి అనుకుంటే స్టోన్ లేస్ ఉంటుంది కదా, దాంతో అయినా చేసుకోవచ్చు. జస్ట్ మీకు ఒక ఐడియా అనేది వస్తుంది కాబట్టి ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇక్కడ బాల్ చైన్స్లో చైన్ను చిన్న చిన్న పీసెస్గా సిక్స్ బాల్స్ వచ్చేటట్టు ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. అండ్ ఫోర్ లైన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను అండి, మరీ పెద్దవి కాకుండా సింపుల్గా ఉండేటట్టు. అండ్ ఓన్లీ గోల్డ్ కలర్ కంటే కూడా నాకు మ్యాచింగ్ ఏదైనా ఇందులో యాడ్ చేసుకుందాం ఇంకో కలర్ అనుకొని నేను మెరూన్ కలర్ని తీసుకున్నాను. మీకు ఓన్లీ గోల్డ్ అయినా తీసుకోవచ్చు, లేదా ఓన్లీ మెరూన్ అయినా తీసుకోవచ్చు, ఓన్లీ పింక్, ఇట్లా మీకు నచ్చిన కలర్స్తో మీరు బాల్ చైన్స్తోనే సింపుల్గా ఇయర్ రింగ్స్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ వచ్చి ఫోర్ గోల్డ్ గోల్డ్ బాల్స్ తీసుకున్నాను, బాల్ చైన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అలాగే త్రీ వచ్చి మెరూన్ కలర్ తీసుకున్నాను. అలాగే మనకి స్టిక్కర్స్కి వాటికి వచ్చే పేపర్ ఉంటుంది కదండి ఇలాంటిది, అది తీసుకోవాలి కొద్దిగా. తర్వాత వచ్చి పెవే బాండ్ కానీ లేదంటే గ్లూ కానీ ఏదైనా సరే మీ దగ్గర ఉన్నది తీసుకొని ఈ విధంగా ఈ పేపర్ మీద పెట్టేసి ఈ విధంగా ఇవి వన్ బై వన్ మనకి పెట్టేసుకోవాలి. ఫస్ట్ గోల్డ్, తర్వాత మెరూన్, తర్వాత గోల్డ్, ఇట్లా వన్ బై వన్ మనం కట్ చేసుకున్న పీసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మీరు స్టోన్ లేస్ కానీ ఇట్లా ఏదైనా కూడా పెట్టుకోవచ్చండి. కానీ నేను బాల్ చైన్స్తో చూపిస్తున్నాను, మీకు నచ్చినట్టుగా మీరు అట్లయినా చేసుకోవచ్చు. సింపుల్గా డైలీ వేర్ ఇయర్ రింగ్స్ లేదా మ్యాచింగ్ ఇయర్ ఇయర్ రింగ్స్ అయితే మీకు కావాలనుకున్నప్పుడు మనకి టికామని మనకి దొరకనప్పుడు ఇలా ట్రై చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు బయట తీసుకునేటివి కూడా ఈ విధంగా చేసినవే కదా. సో మనం ఇంట్లోనే మిగిలిపోయిన వాటితో వాటితో కూడా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇది కూడా వీడియోకి అవసరమా, మేము తయారు చేసుకోలేము, పది రూపాయలు ఇస్తే ఇస్తారు కదా అనుకునే వాళ్ళకైతే అదే మీ ఇష్టం అండి. ఎందుకంటే ఎవరైనా సరే ఇవి కూడా లేని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. ఇట్లా కస్టమైజ్ అయినా చేసుకొని ఈజీగా ఉన్న వాటితోనే అనేది కూడా అలా ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే యూజ్ అవుతాయని షేర్ చేస్తున్నా, జస్ట్ ఒక ఐడియా అయితే. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. ఇలాంటి మరిన్ని గోల్డ్ అప్డేట్స్ కానీ మీ క్రాఫ్ట్ కానీ అన్నీ కూడా మన ఛానల్లో వస్తూనే ఉంటాయండి. రెగ్యులర్గా అయితే గోల్డ్ వీడియోస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే ఇలాంటి డిఐవైస్ అనేవి weekly once or two times అయితే వస్తాయండి. తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching video. ఇంతవరకు చూసి సపోర్ట్ చేస్తున్నందుకు.